మేము స్టార్టింగ్ వాళ్ళు గట్టి అనుకున్నామమ్మా, అడిగి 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 ఎప్పుడు వస్తుంది?
అందరికీ ఎఫెక్ట్, మీకే ఎఫెక్ట్, అందరికీ ఎఫెక్ట్. మనీ వాళ్ళు వేసుకోవడానికి ఇబ్బందిలే. ఊరు మధ్యలో.
మేము మారుతి కాలనీలో గత 15 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. ఇక్కడ మాకు స్టార్టింగ్లో మేము ఏదో హౌస్ కన్స్ట్రక్షన్ అని ఫీల్ అయినాము. దాని తర్వాత కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళని కనుక్కుంటే ఈ టవర్ అని మా అందరికీ తెలిసింది. కావున ప్రతి ఒక్కరు పెద్దలందరూ కలిసి పెద్దలతో మాట్లాడి మేము ఈ టవర్ని ఎలాగైనా ఆపి రేడియేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఈ ప్రభుత్వానికి మేము ఏమి విన్నవించుకునేది ఏమనగా మాకు టవర్ అనేది నిలబడిపోవాలి. అంటే టవర్ అనేది కన్స్ట్రక్షన్ చేయకూడదు. ఏదో హౌస్ అనుకుని అందరు ఏరియా వాళ్ళు హౌస్ అనుకున్నారు కాబట్టి వీళ్ళకి అందరికీ ఏం తెలియదు అనమాట. తర్వాత తెలిసింది ఏమంటే ఇది కన్స్ట్రక్షన్ అనేది టవర్, ఎయిర్టెల్ టవర్ నిర్మిస్తున్నారని తెలిసింది. కావున ఇప్పుడు మా విన్నపం ఏమంటే ఈ టవర్ అనేది నిర్మించకూడదు ఇక్కడ.
ఈ మారుతి కాలనీలో ఉండేవాళ్ళం మేము. మాకు ఈ స్థలం ఎవరిదో మాకు అభ్యంతరం లేదు, మాకు వాళ్ళతో సంబంధం లేదు. మాకు ఈడ ఈ ఎయిర్టెల్ పెట్టేది మాకు ఎవ్వరికి ఇష్టం లేదు. మా ఆరోగ్యాలే మాకు ముఖ్యము. మేము చదువుకోలేదు కానీ ఈ ఎయిర్టెల్ పెట్టేవాళ్ళు చాలా చదివింటారు, వాళ్ళకి బాగా తెలుసు దీని గురించి ఏం నష్టం వస్తుందో అని తెలుసు. కానీ అట్లా పెడితే ఎట్లా? మాకేం ఈ స్థలం వాళ్ళతో మాకు ఏ అభ్యంతరం లేదు, వాళ్ళతో మాకు విరోధం లేదు. ఇది ఎయిర్టెల్ పెడుతున్నారంట, దీంతో చాలా చెడ్డది ఇది, మాకైతే వద్దు అంతే. మాకేం ఈ స్థలం వాళ్ళతో మాకేం విరోధం లేదు, వాళ్ళతో మాకేం కొట్లాడేది లేదు. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఈ ఎయిర్టెల్ పెట్టేదే మాకే ఎవరికి ఇష్టం లేదు.